ఇప్పుడు పోషకాలు అంటే న్యూట్రిషన్స్.
అవును.
సో మనం ఈ స్ప్రే చేసినప్పుడు ఆటోమేటిక్గా వస్తుంటాయి, కానీ మళ్ళీ ఎక్స్టర్నల్గా కొన్ని మనకి మన మనుషులకు కూడా ఏముండదు.
అవును.
ఇప్పుడు ఒక్కొక్కరికి ఎంత తిన్నా కానీ విటమిన్ సి ప్రాబ్లం ఉంది నీకు, లేదంటే డి ప్రాబ్లం ఉంది, లేదంటే B12 problem ఉంది, ఐరన్ ప్రాబ్లం ఎన్నున్నా కానీ ఏదో ఒక మనం తీసుకునే దాని లోపల లోపాలు జరుగుతూ ఉంటాయి.
అవును. లోపం.
సో వాటిని సప్లిమెంట్గా మనం ఇస్తూ ఉంటాం.
ఓకే.
ఇక్కడ సప్లిమెంట్గా ఒక కాన్సెప్ట్కి వచ్చినప్పుడు ఏంటి జనరల్గా జరిగేది, వరి పొలాలు ఉన్నాయి. వరి పొలాల లోపల ఒకటి మనకి జింక్ ప్రాబ్లం అంటాం, zinc Deficiency.
Zinc deficiency.
ఇప్పుడు డెఫిషియన్సీ గురించి వీటి గురించే చెప్తున్నాం మనం. ఈ జింకుకు సంబంధించినటువంటి ఒక ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆకులు చివర్లు రైతులకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, మొత్తం కొనలంతా కూడా ఎర్రబడ్డట్టు ఇవన్నీ తరుగుతూ ఉంటాయి. అయితే అప్పుడు ఏం చేస్తాం మనం దీనికి జింకు అన్నప్పుడు ఒకటి తౌడుని ఉడకబెట్టి కొట్టడం ఒకటి, రెండోది వచ్చేసి చింత చెట్లు ఉంటాయి కదా, చింత ఆకును ఉడకబెట్టి దాన్ని స్ప్రే చేసుకోవడం.
ఓహో!
దాని ద్వారా ఏమవుతుంది మొత్తం అంతా కూడా ఆ యొక్క ప్రాబ్లం పోతుంది. రెండోది కాల్షియం. కాల్షియం ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మనకి పిందె సరిగ్గా ప్రాపర్గా ఫ్లవరింగ్ స్టేజ్లో ఇవన్నీ ఇబ్బంది పెడతా ఉంటాయి మొత్తం, ప్రాపర్గా కాదనమాట. కాల్షియంకి సంబంధించినప్పుడు మన ప్రకృతి సిద్ధంగా గవ్వలతోటి కాల్షియం తయారు చేసుకుంటాం. సో ఇక్కడ ఏంటిదంటే
కొంతమంది సున్నం కూడా నీళ్ళలో కలిపి కొడతారంట కదా, అలా కూడా కాల్షియం డెఫిషియన్సీ తగ్గుతుందా?
కలిపి కొడతా ఉంటాం. ఆ కాల్షియం తగ్గుతుంది, కానీ అది సున్నం అనేది డైరెక్ట్గా మొక్క మీద పడ్డప్పుడు, ఈ పత్రహరితం మీద పడ్డప్పుడు క్లోరోఫిన్స్ జరగదు, సూర్య ఫోటోసింథసిస్ ప్రాబ్లం అవుతూ ఉంటుంది.
అవును. ఫోటోసింథసిస్‌కి ప్రాబ్లమ్ అవుతుంది.
కానీ లిమిటెడ్గా కొంత, కానీ గవ్వలతోటి మనకి ఈజీగా అవుతుందన్నమాట.
హుహు.
సో దీనికి సంబంధించి ఇప్పుడు అనుకోవచ్చు, ఇప్పుడు మీరు చెప్తా ఉండరు మాకు గవ్వల కషాయం అన్నారు, ఆకుల కొంచెం వివరంగా చెప్పండి అంటే, మనం ఇప్పుడు ఫస్ట్ చెప్పుకునేటువంటి విషయం ఏంటంటే వ్యూవర్స్కి అందరికీ చెప్పేది ఒక అవగాహన.
<chuckles> ఆ! హ్మ్. అవును.
ఇప్పుడు మనం చెప్పేది ఏంటిదంటే అసలు కెమికల్ వ్యవసాయం కంటే కూడా ప్రకృతి వ్యవసాయంలో ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, మనం తయారు చే ఇన్ని విధానాలు ఉన్నాయని తెలుసుకునేటువంటి ఒక ఉద్దేశంతో చెప్తున్నా.
హ్మ్. తెలుసుకోవడానికి. హ్మ్.
భవిష్యత్తు లోపల దీన్ని ప్రతిదాన్ని ఎలా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేటువంటి ఒక విషయాలన్నీ కూడా వాళ్ళకి అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం మెగా టీవీ కూడా చేస్తుందని నేను ఆశిస్తున్నా.
ఒక్కోటి వివరంగా.
రెండోది, ఒకవేళ మీకు ఇవన్నీ తయారు చేసినటువంటి ఒక కంటెంట్ కూడా ఆల్రెడీ శివప్రసాద్ రాజు అంటే మీకు మనకు సంబంధించినటువంటి ఒక వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, దాంట్లో రైతులందరూ కూడా దాంట్లో చూసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
సో ఇప్పుడు మనకి విషయానికి వస్తే అగ్నాస్త్రం లోపల పొగాకు నుంచి మళ్ళీ ఏమి తయారు చేసుకోవచ్చు, పొటాష్ తయారు.
అవును. హుహు.
పొగాకు ఒక 50 లీటర్ల లోపల ఒక 5 కేజీలు పొగాకుని వేస్తే నానబెడితే ఒక 4-5 రోజుల లోపల వచ్చేటువంటి ఒక ద్రావణం ఏంటిది అంటే పొటాష్ అంటాం.
హ్మ్. హుహు.
ఇదే పొటాష్ని మనము సహజ సిద్ధంగా అరటి బోదెల నుంచి కూడా తయారు చేసుకోవచ్చు.
హ్మ్. హుహు.
గెలగొట్టేసిన తర్వాత మధ్యలో ఉంటాయి కదా, ఆ మధ్యలో వచ్చేటువంటి స్టెమ్ ఏదైతే ఉంటుందో దాన్ని ముక్కలు ముక్కలుగా మొత్తం అంతా కట్ చేసుకొని బెల్లంతో ఫర్మెంట్ చేసుకుంటే కూడా చాలా దాంట్లో అత్యధిక విలువలు పొటాష్కి సంబంధించిన ఉంటాయి, మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు.
మిగిలిన కొమ్మలు. హ్మ్. కట్ చేసి పొటాషియం. హ్మ్. హుహు.
ఓకే. ఇప్పుడు పొటాషు, తర్వాత రెండోది ఇప్పుడు ఏం చెప్పుకున్నాం, జింక్ అయింది, తర్వాత బోరాను కూడా మనకి డెఫిషియన్సీ ఏమవుతుంది, బోరాను డెఫిషియన్సీ ఉన్నప్పుడు కాయ పగిలిపోతూ ఉంటుంది, బ్రేక్ అవుతూ ఉంటుంది.
జింక్ అయింది, బోరాన్. బోరాన్. బోరాన్ డెఫిషియన్సీ కూడా ఎక్కువ చూస్తూ ఉంటాం. హ్మ్.
అది ఏ రకమైన కాయనని కానీ, టమాటా కానివ్వండి, దానిమ్మకాయలు, దానిమ్మలు కానివ్వండి, రకాల ఫ్రూట్స్లో పగుళ్ళు రావడం, ఇలా కుళ్ళులాగా అయిపోవడం, ఇవన్నీ కూడా.
హ్మ్. దానిమ్మలు. హ్మ్. అవును.
సో ఈ బోరాన్కి సంబంధించినంత వరకు ఈ కొబ్బరి నూనె లోపల బోరాన్కి సంబంధించినటువంటిది బాగుంటుంది మొత్తం అంతా.
హుహు.
ఈ కొబ్బరి ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ని వాటర్లో కలుపుకొని ఎమల్సిఫైర్ కలుపుకొని దాన్ని స్ప్రే చేసుకోవడం ద్వారా కూడా మనకి ఇమీడియట్గా రిజల్ట్ వస్తుంది మొత్తం అంతా కూడా సహజ సిద్ధంగా.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఇలా ఒక్కొక్క దాన్ని మనం ఇలా సాల్వ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండవచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇది న్యూట్రిషన్కి సంబంధించినటువంటిది. ఇప్పుడు మనం కవర్ చేసుకున్నది ఏంటిది అని అంటే, మొక్కల యొక్క భూమికి ఎలాంటి ద్రావణాలు ఇస్తే భూమి తొందరగా బ్యాక్టీరియాతో నుండి అభివృద్ధి చెందుతుంది, మొక్కలకి కావాల్సిన పోషకాలను ఇవ్వడానికి.
హ్మ్. అవును.
రెండవది ఇన్స్టెంట్గా మొక్కలకి స్ప్రే చేయడానికి, తర్వాత పురుగులకు సంబంధించింది, తర్వాత మిగతా డెఫిషియన్సీకి, ఇన్ని రకాలైనటువంటి ఒక అవకాశాలు ఉన్నాయి మనకు దీంట్లో.
హ్మ్. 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 డెఫిషియన్సీస్. హ్మ్. ఇప్పుడు వేప గురించి ఇందాక మీరు మాట్లాడారు కాబట్టి చాలా ఎక్కువగా వేపాకుకి సంబంధించినవి కూడా వాడుతూ ఉంటారు. వేప గింజలతో ఆ పొడులు, వేప పొడి, ఇంకా అలా తర్వాత సీతాఫలం గింజల పొడులు, ఇంకా కానుగ గింజల పొడులు, ఇవన్నీ కూడా వాడుతుంటారు.
కానుక గింజలు
ఇవన్నీ కూడా దేనికంటే క్రిమి సంహారిణిగా వాడతారా? లేదంటే పోషకాలకు రూపంలో వాడతారా?
రెండు అండి. దీంట్లో మీరు అన్నటువంటి దాంట్లో బేసిక్గా ఈ సీతాఫలం గింజల్లో కానీ ఆకుల్లో కానీ
హ్మ్.
పురుగులని వికర్షించదు మొత్తం. ఇది ఎప్పుడైతే మనము మొక్క మీద స్ప్రే చేసామో దీనికి సంబంధించిన ప్రాపర్టీస్ని ఏదైనా అది పౌడర్ రూపంలో కానీ ఆకులు మరగబెట్టింది కానీ పురుగుల్ని దగ్గరికి రానియదు.
హ్మ్. హ్మ్. రానివ్వదు. ఓకే.
దానికి ఉండేటువంటి ఆ వాసనకి, దాంట్లో ఉండేటువంటి యొక్క chemicals at a time same అదే టైం లోపల మీకు కానుగ గింజలు కానీ, సీతాఫలం గింజలు కానీ, ఆముదం గింజలు కానీ ఈ పెస్ట్కి బాగా పనిచేస్తాయి కంట్రోలింగ్కి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
దాంతోపాటు వీటిలో ఎక్కువ పోషకాలు ఉన్నాయి. వేపపిండిలో ఎన్ని ఉన్నాయో అంతకంటే ఎక్కువ ఎక్కువ మొత్తంలో కూడా వీటిలో ఉన్నాయి మొత్తం అంతా.
వీటిల్లో. హుహు.
ఈరోజు వీటిని అన్నింటినీ కూడా ఎవరి లభ్యతను బట్టి వాళ్ళు
ఏవి దొరికితే అవి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు సీతాఫలంలోని సీతాఫలం ఒక్కొక్క ప్రాంతంలో విపరీతంగా పెరుగుతూ ఉంటాయి, మొత్తం దొరుకుతాయి.
దొరకదు. హ్మ్. హ్మ్.
సీతాఫల గింజల నుంచి వాడుకోవచ్చు.
ఆ!
కొన్ని డ్రై ల్యాండ్స్ ఎక్కువ ఉంటాయి, ఆముదాలు ఎక్కువ పండిస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి వెళ్తే వరి తప్ప ఏం పండిరు, ఆముదం అక్కడ పండియరు.
అవును.
మన మెట్ట ప్రాంతాలు ఏదో రాయలసీమనో, ఇప్పుడు ఇక్కడ మన తెలంగాణలో కూడా తగ్గింది, కర్ణాటక సైడు డ్రై ల్యాండ్స్ ఏవైతే వర్షాధారితంగా పత్తి పండించినట్టు ఈ ఆముదాలు ఆ ప్రాంతం వాళ్ళు అది వాడుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరి యొక్క లభ్యతను
హ్మ్.